Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends friends విజయదశమి పండుగ శుభ సందర్భంగా విజయదశమి పండుగ రోజు పండుగను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి వైఎస్ఆర్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం పలుగురాళ్ళపల్లె పంచాయతీ కొత్తపల్లె గ్రామ శివారున వెలిసినటువంటి దుర్గాదేవి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నారండి బండలాగుడు పోటీలు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం న్యూ కేటగిరీ విభాగం సీనియర్స్ విభాగానికి రెండు సైజులకు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి సీనియర్స్ విభాగానికి పాల్గొనడానికి వచ్చినటువంటి గిత్తలండి చూడొచ్చు. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలు అయితే రావడం జరిగిందండి. RK bulls వారు మొత్తం మూడు గిత్తలు ఎత్తుకురావడం జరిగింది. ఒక జత సీనియర్కు, ఇంకా ఒక గిత్త కేటగిరీకి అండి. కేటగిరీ గిత్త పొత్తు పొత్తుతో ఆడడం జరుగుతుందండి. కేటగిరీకి RK bulls వారు న్యూ కేటగిరీ విభాగానికి సింహాచలాన్ని ఎత్తుకురావడం జరిగిందండి. పందెం దగ్గరికి తేవడం జరిగింది. అలాగే సీనియర్స్ విభాగానికి లయన్ నరసింహ సీనియర్ గిత్తలు రావడం జరిగింది. ఫ్రెండ్స్, రేపు జరగబోయేటువంటి సీనియర్స్ విభాగం కేటగిరీ విభాగం కానివ్వండి, సీనియర్స్ విభాగానికి కానీ మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా సరే కొత్త వచ్చే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది. Thank you friends, thank you for watching, thank you.